Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన Pebbair Market. ఇది ప్రతి శనివారం మనకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే నడుస్తుంది. ఎవ్రీ సాటర్డే మార్కెట్ అయితే నడుస్తుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని అయితే కొట్టండి. చూస్తున్నారు కదా, ఈ వారం మేకల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావు తాత?
రెండో ఒకటి.
రెండు కలిసి ఎంత చెప్పినావు? రెండు ఎంత చెప్పినావు?
35 చెప్పిన.
35,000. చూస్తున్నారు కదా, ఇవి రెండు కలిసి 35,000 అయితే చెప్తున్నాడు. ఎంత తాత ఇవి? 25 జత. ఇవి జత 25,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా. ఎంత ఇది? 12,000. మేక ఎన్ని ఈతలది? మూడు ఈతలదే. మూడు ఈతల మేకపోతు 12,000 అయితే వస్తుంది మనకు. చూస్తున్నారు కదా. ఎంత చెప్తున్నా అన్న జోడి? 28,000. అంటే సింగిల్ 14,000. మేకపోతులే కదా అన్నీ. చూస్తున్నారు కదా, మేకపోతులు ఎన్ని కిలోలు పడవచ్చు ఇవి? 18-19 కిలోలు. 18-19 కిలోలు. ఒకటి వచ్చేసి ఎంత వస్తుంది? 14,000. 18 కిలోల మేకపోతు మనకైతే 14,000కైతే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి మంచి సైజు ఉన్న మేకపోతులు అయితే ఉన్నాయి. ఇవి ఎన్ని కిలోలు వస్తాయి, ఏం ధర అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావు?
23 అయిపోయినా.
రెండు కలిసా? ఒకటి ఒకటి 23. ఎన్ని కిలోలు పడచ్చు? 20 పడుతుందే?
పైన పడతానా?
20-25 కిలోలు,
దగ్గర పడుతుంది, 30 దగ్గర పడుతుంది.
30 కిలోలు పడుతుందంట ఈ మేకపోతు. దీని ధర వచ్చేసి మనకి 23,000 చెప్తున్నాడు.
23, 23.
ఇదెంత కర్రది?
ఇది కూడా అంతేనా?
అది కూడా 23. చూస్తున్నారు కదా, మరి 25 కిలోలు పడుతుంది అంటున్నారు. మళ్ళీ 25 కిలోల తూకం వస్తుందా రాదా అనేది కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎంత చెప్తున్నావు అక్క ఇవి?
ఏమన్నా ఈ రెండా?
ఇవి
రెండా?
రెండు ఎంత చెప్తున్నావు?
46 చెప్పిన. 46.
46,000. 46,000 అంటే మనకు ఒక్కొక్కటి ఒకటి వచ్చేసి 23,000 అయితే పడుతుంది. మరి రేట్ అయితే ఎక్కువైందా తక్కువైందా అనేది కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎంత ఈ మేకపిల్ల కొన్నావా? అమ్మనికి వచ్చినావా? ఎంత
ఏ వద్దప్పా, 600 సరే.
తాతనా?
100 తక్కువ చేసి 4000 కొట్టుకుందాం.
రెండు కలిసి 4,000. చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది రెండు కలిసి 4,000కు. ఎంత నడుస్తున్నాయి జత? జత ఎంత నడుస్తుంది?
ఏ జత 23.5 అడుగుతున్నారు, 28కి ఇస్తాం అయితే ఇస్తామంటున్నారు.
28,000కైతే ఇస్తా అంటున్నారు. ఒకటి సింగిల్ వచ్చేసి మనకు 14,000 అయితే వీళ్ళు ఉన్నారు. మళ్ళీ అడిగే వాళ్ళు అయితే 12,500కైతే ఒక సింగిల్ అడుగుతున్నారు. చూస్తారు కదా, మరి రేట్ ఎట్లా ఉంది, ఎక్కువైందా తక్కువైందా పెబ్బేరు మార్కెట్లో ఒకసారి కామెంట్ అయితే చేయండి.
ఎంత రేట్ అనేది మేకపోతు?
14,500.
14,500. ఎన్ని కిలోలు పడవచ్చు?
18 కిలోలు పడుతుంది.
18 కిలోల మేకపోతు 14,500 పడుతుందంట. చూస్తున్నారు కదా మరి మేకపోతు ఎట్లుందో. ఎంతనా మేకపోతు ఇది? 28,000. చూస్తారు కదా.